Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఘనంగా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర పర్యాటక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, గౌరవ అతిథిగా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణలు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, సేవా కార్యక్రమాలలో ఎప్పుడూ ముందుండే రోటరీ క్లబ్లో తనకు సభ్యత్వం కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. పోలియో నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టి ప్రపంచవ్యాప్తంగా రోటరీ క్లబ్ చేసిన సేవలు ఎనలేనివని, దాతల సహకారంతో రోజు ఏదో ఒక చోట రోటరీ సంస్థ సేవలు చేస్తూనే ఉంటుందని, రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలుకు బెస్ట్ రోటరీ క్లబ్ అవార్డు రావడంతో పాటు 29 అత్యున్నత అవార్డులు అందుకోవడం నిడదవోలుకు గర్వకారణం అని అన్నారు. అనంతరం రోటరీ క్లబ్కు నూతనంగా ఏకగ్రీవంగా ఎన్నికైన president Kollipara Venkata Ratnakumar, secretary Anantapalli Krishna Chaitanya, treasurer Kotipalli NV సత్యనారాయణలతో పాటు నూతన సభ్యులను ఆయన అభినందించారు. గతంలో పనిచేసిన రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు కార్యవర్గ సభ్యులను ఆయన ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించారు. ఈ కార్యక్రమంలో రొటేరియన్స్ కామిశెట్టి వెంకట సత్యనారాయణ, పచ్చిపులుసు శ్రీ రామారావు, మద్దుల సత్యనారాయణ, కొత్తపల్లి నాగేశ్వరరావు, పొలదాసు శ్రీనివాసరావు, నీలం నాగేంద్ర ప్రసాద్, గోపిరెడ్డి శ్రీనివాసరావు, పొన్నా సుబ్రహ్మణ్య శర్మ, కొన్నబత్తుల రామారావు, గుంటుపల్లి శ్రీను, గుంటుపల్లి శివకుమార్, మీసాల ప్రసాద్, కారింకి సాయిబాబా, కాళ్ల రాంబాబు, ఆనందం వెంకటేశ్వరరావు, గిద్దా వేణు, కొత్తపల్లి నాగేశ్వరరావు, అడ్డాల ప్రభాకర్, కేదారశెట్టి రవికుమార్, గ్రంథి బాలాజీ, గమిని వీరన్న, ఎండి ఫయాజ్, బచ్చు సుమన్ మరియు రొటేరియన్స్, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
వెళ్ళండి స్లోగా స్లోగా రండి.
దగ్గర నుంచి రండి.
Sir sir sir.
మా రోటరీ క్లబ్ నిర్వహణ.
1500 మొక్కలు పైగా నాటడం జరిగింది. ఈ కార్య అదేవిధంగా పశు వైద్య ఆర్థిక సహాయం చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సభాముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మా పబ్లిక్ మీడియా బాగా పెంచారు. వాళ్ళకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. Thank you.
Thank you secretary గారు. గత సంవత్సరం మా రోటరీ కార్యవర్గానికి సహకరించిన మా రొటేరియన్స్ అందరికీ మా పాత ప్రెసిడెంట్ గారు మెమో
సార్ దగ్గర నుంచి సార్. సార్ సార్ దగ్గర నుంచి ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడాలి.
దారపురెడ్డి శ్రీరామ్ ప్రతాప్ గారు,
సార్.
నక్కా శ్రీనివాస్ గారు, అప్పలస్వామి విజయలక్ష్మి దంపతులు జన్మించినారండి. మూర్తిరాజు గారు
సార్.
ఈరోజు మా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలులో సభ్యులుగా చేరుతున్నారు. Thank you sir. నా
సార్ దగ్గర నుంచి సార్. ఇలా చూడండి సార్, దగ్గర నుంచి సార్, ఇలా చూడండి సార్.
లక్ష్మీ నరసింహస్వామి ఈ విద్యార్థికి సిల్వర్ మెడల్ బహుకరిస్తూ 515 మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచిన పి సిరికీర్తి గారికి రోటరీ పిన్ పెట్టి మా Rotary Club of Thank you sir. Felicitation to Chief Guest, Nidadavolu Assembly Constituency MLA and Minister for Tourism.
లేదు, కొంచెం వెనక్కి సార్, కొంచెం వెనక్కి. సార్, అలా ఇలా చూడండి సార్. కొంచెం కొంచెం ఇలా చూడండి సార్. ఫోన్ కొద్దిగా వెనక్కి పెట్టాను.
కూడా మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, రోటరీ క్లబ్ అనేటప్పటికీ సాధారణంగా కాస్త వెసులుబాటు ఉన్నటువంటి వాళ్ళు, అది ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే సమయాన్ని వెచ్చించగలగడం కానివ్వండి, ఇలాంటి రెండు అంశాల్లోనూ వెసులుబాటు ఉన్నటువంటి వాళ్ళు సభ్యులుగా ఉంటూ ఉంటారు. అందువల్ల మీ అందరికీ మనవి చేసేది, మీకు ఎటు ఈ సంవత్సరం ఏ రకమైన యాక్షన్ ప్లాన్తో వెళ్ళాలి, ఏ లక్ష్యాలని మనం సాధించాలనేటువంటి ఒక కార్యక్రమం మీకు ఉండనే ఉంటుంది. దాంతోపాటు నేను మీకు మనవి చేసేది ఏంటంటే, ప్రభుత్వం తీసుకునేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ విషయాల్లో కూడా వితరణశీలత్వం ఉన్నటువంటి మీలో పెద్దలు మాకు సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ వేదిక నుంచి కోరుతా ఉన్నాను. ఈ నిడదవోలు పట్టణంలో పుట్టి పెరిగి ఉన్నటువంటి మీరందరికీ కూడా నిడదవోలు పట్టణం అంటే, లేకపోతే ఈ నియోజకవర్గం అంటే ఒక రకమైన మమకారం ఉంటుంది. పుట్టిన గడ్డ, ఈ మట్టి వాసన తెలిసిన వ్యక్తులు మీరందరూ కనుక మేము చేసేటువంటి పేదరిక నిర్మూలన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిలో మీరు భాగస్వాములు అవటం అనేటువంటిది మాకు అందరూ కూడా ఆలోచించి మీ కార్యక్రమాలతో పాటు ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకుని తద్వారా సమాజానికి మరింత సేవ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఇది చాలా అవసరం. అంశాలు ఉన్నాయి. ఇక్కడ మనకి చినకాశీ రేవు, అక్కడికి వెళ్ళేదానికి అప్రోచ్ వంతెన కానివ్వండి, అదేవిధంగా ఏదైతే మీరు రోటరీ క్లబ్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి శ్మశాన వాటిక కైలాసముఖం ఉందో దానికి సంబంధించిన అప్రోచ్గా ఏర్పరిచేటువంటి అంశంలో కానివ్వండి, తప్పనిసరిగా దాని మీద దృష్టి పెట్టి సానుకూలపరచడానికి నేను తప్పనిసరిగా కృషి చేస్తాను. అయితే ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలి. సరే, ఎవరి రాజకీయ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరిని కూడా మీరు ఎందుకు ఆ రాజకీయ పార్టీకి పనిచేశారు, ఈ రాజకీయ పార్టీకి ఎందుకు పనిచేయలేదని అడిగేటువంటి అర్హత ఎవరికి ఉండదు. కానీ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, చాలా కష్టపడి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మీరు ఒక రాజకీయ పక్షానికి మీరు కొమ్ము కాసినటువంటి సందర్భంలో ఎందుకు ఆ 5 సంవత్సరాల కాలంలో మీరు అది సాధించుకోలేకపోయారు అనేటువంటి మాటను కూడా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇది నేను ప్రత్యేకంగా మిమ్మల్ని విమర్శించడానికో మరో రకంగా కాదు, కానీ మీరు కొంత ఆ పక్షం వైపు మీరు ఉన్నప్పుడు ఆ 5 సంవత్సరాల కాలంలో ఈ కార్యక్రమాలను ఎందుకు సాధించుకోలేకపోయారు అనేటువంటిది మనకు ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడైనా సరే మేము కోరేది ఏంటంటే మీ అందరి ఆదరాభిమానాలతోటి మేము నెగ్గాం కనుక, ప్రజాప్రతినిధిగా ఉన్నాం కనుక మా ద్వారా పని చేయించుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది, మీకు పని చేసి పెట్టాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది కనుక తప్పనిసరిగా చేస్తాం. ఇది గడిచిన 5 సంవత్సరాల కాలంలో కూడా మీరు చేసుంటే బాగుండేది అనేది మాత్రమే నా చిన్న సూచన అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే బాధ పరితప్త హృదయంతో ఉన్నటువంటి కొన్ని కుటుంబాలు ఉన్నాయో వారికి ఆదుకోవటానికి మీలో కొంతమంది వితరణశీలత్వం ఉన్నవాళ్ళు ముందుకు వచ్చి కొంత ఆర్థిక సహాయం చేయటం కూడా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా అభినందించదగ్గటువంటి అంశం అనేటువంటి మాటను కూడా మనం చేస్తూ, అలా ఆర్థిక సహాయం చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఘనమైనటువంటి వీడ్కోలు తెలియజేస్తూ, కొత్తగా వస్తున్న వారికి అంతకంటే ఘనమైనటువంటి స్వాగతం పలుకుతూ, రెండు టీములకి కూడా సమానంగా మన యొక్క అభినందన పురస్కారాల్ని ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఎల్ఎన్ఆర్ మున్సిపల్ హై స్కూల్ నుండి 516 మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచిన కె సుజాత టి అశ్వంత్. ఈ విద్యార్థినికి సిల్వర్ మెడల్ బహుకరిస్తున్న వారు రొటేరియన్ గ్రంథి సత్యబాలాజీ గారు, వారి సోదరి శ్రీమతి ముమ్మిడి వరపు సత్యవాణి గారి జ్ఞాపకార్థం. తదుపరి జిల్లా పరిషత్ హై స్కూల్ పెండ్యాల నుంచి 511 మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచిన వి శిరీష. ఈ విద్యార్థినికి సిల్వర్ మెడల్ బహుకరిస్తున్న వారు రొటేరియన్ కుమార్. ఈ విద్యార్థికి సిల్వర్ మెడల్ బహుకరిస్తున్న వారు రొటేరియన్ ఐనేడి పల్లారావు గారు, వారి తల్లిదండ్రులు. తదుపరి జిల్లా పరిషత్ హై స్కూల్ తాడిమల్లి నుంచి 545 మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచిన డి రోహిత్. ఈ విద్యార్థికి సిల్వర్ మెడల్ బహుకరిస్తున్న రొటేరియన్ గమిని వీరన్న. స్కూల్ టాపర్గా నిలిచిన బొర్రా భార్గవ తేజ. ఈ విద్యార్థికి సిల్వర్ మెడల్ బహుకరిస్తున్న వారు రొటేరియన్ మద్దుల స్కాలర్షిప్ ఇస్తున్నామండి. మామిడిపల్లి ఏంజల్, డిగ్రీ చదువుతున్న ఈ విద్యార్థిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మామిడిపల్లి ఏంజల్ క్లాస్, రొటేరియన్ బంగారు కార్తీక్ 10th class. ఈ విద్యార్థి లయన్ రంగా వెంకటేశ్వరరావు గారి ఆర్థిక సహాయంతో 10,000 రూపాయలు. సో పేద కుటుంబమైన సి. Thank you sir. Rotary pin పెట్టి మా rotary club of. Thank you sir. Felicitation to Chief Guest, Nidadavolu Assembly Constituency MLA and Minister for Tourism Narayana.
వెంకట్రావు గారి జ్ఞాపకార్థం. తదుపరి జిల్లా పరిషత్ హై స్కూల్ పురుషోత్తం 3 మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచిన ఏ లావణ్య.